మళ్ళీ అంటే ఎంఆర్ఓ గారి ద్వారానే జైలుకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి అది సెకండ్ స్టేజ్. థర్డ్ స్టేజ్ ఇంకా ఒకవేళ రిపీటెడ్గా చేస్తున్నట్లయితే ఆ వ్యక్తి మీద పీడీ యాక్ట్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. పీడీ యాక్ట్ అంటే అన్ని యాక్ట్లో కన్నా పెద్ద యాక్ట్ ఏదంటే, మరీ పనిష్మెంట్ యాక్ట్ ఏంటంటే పీడీ యాక్ట్. కంపల్సరీగా అతను జైలుకి వెళ్ళిపోవాల్సిందే. కనీసం మినిమం అంటే ఆరు నెలలు ఉండాల్సిందే. ఆరు నెలల నుంచి సంవత్సరం రోజులు జైల్లో ఉంటాడు. ఆయన నుంచి బయటికి రావాలంటే కనీసం టూ ల్యాక్స్ అవుద్ది. కాబట్టి నాటు సారాయికి కొంచెం దూరంగా ఉంటే కొంచెం మన ఊరికి బాగుంటుంది, అన్ని ప్రతి బాగుంటుంది. అదేవిధంగా ఇటు ఇక్కడ దగ్గర గంజాయి అనేది నాకు తెలిసి ఇక్కడ ఈ ఊర్లో ప- పరిసర ప్రాంతాలు ఎక్కడ కనిపించలేదు. నేను ఇన్ఫర్మేషన్ కూడా అడుగుతున్నాను. చాలా ఒక ఆ, గంజాయి అనేది కూడా లేదు. కానీ చెన్నుపల్లిలో లాస్ట్ టైం ఒక గంజాయి కేసు ఉంది, ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం సార్. అతను కూడా రిమా రిమాండ్కి వెళ్ళినాడు. అతని మీద కూడా ఒక ఒక పది కేజీలు ఎంతో దొరికింది చెన్నిపల్లి అనే గ్రామంలో. ఒకవేళ మీ గ్రామంలో గంజాయి కూడా ఎవరన్నా కల్టివేషన్ అంటే ఎవరన్నా మొక్క అంటే మిరప నేచర్లో ఎవరైనా వేస్తుంటారు, అటువంటి వేసినా కూడా ఏ, ఒకవేళ మీకు మేము అందుబాటులో అంటే మాకు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి మహిళా పిఎస్ గారికి తెలియజేయండి. లేదా నా నెంబర్ కూడా అందరి దగ్గర ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసినా కూడా కంపల్సరీగా మేము వస్తాము. అతని మీద కంపల్సరీగా తక్షణ యాక్షన్ కూడా తీసుకుంటాము. గంజాయి అనేది కూడా చాలా దుష్ఫలితాలు ఉంటాయి దానివల్ల, నాటు సారాయి గంజాయి వల్ల. అంటే ఈ యొక్క ఈ నాటు సారాయిని గంజాయిని రాష్ట్రాన్ని కం- రాష్ట్రం నుంచి కంపల్సరీగా ప్రాలదోలి ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించిన మన డిఎస్పీ గారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.